కుంభరాశి వారికి నమస్కారం. ఈరోజు నేను మీకు ఒక అద్భుతమైన శుభవార్తను తీసుకువచ్చాను. ఇది మీ జీవితాన్ని పూర్తిగా మార్చేసే వార్త. ఎన్నో ఏండ్లుగా కష్టాలని కన్నీళ్ళని దిగమింగుకొని బ్రతుకుతున్న కుంభరాశి వారికి ఇక మంచి రోజులు వచ్చాయి. చీకటి తర్వాత వెలుతురు రావడం ఎంత నిజమో మీ కష్టాల తర్వాత సుఖం రావడం కూడా అంతే నిజం. డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీలోపు మీ జీవితంలో ఊహించని అద్భుతాలు జరగబోతున్నాయి. ఇన్నాళ్ళు మిమ్మల్ని పరీక్షించిన ఆ దేవుడే ఇప్పుడు మిమ్మల్ని కరుణించబోతున్నాడు. అసలు కుంభరాశి వారికి రాబోయే రోజులలో ఏం జరగనుంది, గ్రహాలు మీకు ఎలాంటి సంపదను ఇవ్వబోతున్నాయి, మీ భవిష్యత్ ఎలా బంగారంలా మారబోతుంది అనే విషయాలను ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం.
ముందుగా కుంభరాశి వారి గొప్పతనం గురించి మనం మాట్లాడుకోవాలి. రాశిచక్రంలో మీది పదకొండవ రాశి. మీ రాశికి అధిపతి శనిదేవుడు. శని అంటే న్యాయం, ధర్మం, సేవ. అందుకే కుంభరాశి వారికి సేవాగుణం చాలా ఎక్కువ. పది మందికి సహాయం చేయడంలో మీకు మీరే సాటి. మీ రాశి గుర్తు కుండ. కుండలో అమృతమున్నట్టే మీ మనసులో కూడా చాలా లోతైన ఆలోచనలు, జ్ఞానముంటాయి. బయటకి మామూలుగా కనిపిస్తారు, కానీ మీ మెదడులో ఎప్పుడూ ఏదో ఒక ఆలోచన తిరుగుతూనే ఉంటుంది. మీరు చాలా తెలివైనవారు. ఎవరైనా సమస్యలో ఉంటే వారికి మంచి సలహా ఇవ్వడంలో మీరు ముందుంటారు. కుంభరాశి వారికి స్నేహితులు ఎక్కువ. మీరు నలుగురిలో కలివిడిగా ఉంటారు. కాని మీ సొంత బాధను మాత్రం ఎవరికీ చెప్పుకోరు. మీ మనసు సముద్రంలాంటిది. పైన ప్రశాంతంగా ఉన్నా లోపల ఎంతో అలజడి ఉంటుంది. మీకు ఆత్మగౌరవం ఎక్కువ. ఎవరి దగ్గర తల వంచడానికి ఇష్టపడరు. మీ కాళ్లమీద మీరు నిలబడాలి అనుకుంటారు. మీకున్న ఒక మంచి లక్షణమేంటంటే మీరు పాత పద్ధతులను గౌరవిస్తూనే కొత్త మార్పులను ఆహ్వానిస్తారు. సమాజం బాగుండాలి అని కోరుకుంటారు. కాని మీకున్న ఒకే ఒక్క బలహీనత ఏంటంటే మీరు అందరినీ తొందరగా నమ్మేస్తారు. అవతలివాళ్లు మంచివాళ్లా చెడ్డవాళ్లా అని ఆలోచించకుండా సహాయం చేస్తారు. చివరకు వాళ్లే మిమ్మల్ని మోసం చేస్తారు. అయినా కూడా మీరు మీ మంచి గుణాన్ని వదులుకోరు. గత కొంతకాలంగా ముఖ్యంగా మీ రాశిలోనే శని సంచారం వల్ల, అంటే జన్మ శని ప్రభావం వల్ల మీరు ఎన్నో కష్టాలు పడ్డారు. ఇది మీ జీవితంలో ఒక చీకటి కాలం అని చెప్పవచ్చు. మీరు ఎంత కష్టపడినా ఫలితం దక్కలేదు. చేతికి వచ్చిన అవకాశాలు జారిపోయాయి. మీ సొంత వాళ్లే మిమ్మల్ని దూరం పెట్టారు. ముఖ్యంగా మానసిక ఒత్తిడి మిమ్మల్ని బాగా వేధించింది. ఏ పని చేద్దామన్నా భయం, ఆందోళన. రాత్రిపూట సరిగ్గా నిద్రపట్టేది కాదు. ఆరోగ్యం విషయంలో కూడా మీరు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. తలనొప్పి, కాళ్లనొప్పులు, నరాల బలహీనత వంటి సమస్యలు మిమ్మల్ని బాధపెట్టాయి. ఆస్పత్రుల చుట్టూ తిరగాల్సి వచ్చింది.
మందులకు చాలా డబ్బు ఖర్చయ్యింది. ఇక ఆర్థిక పరిస్థితి గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. అప్పులు పెరిగిపోయాయి. వడ్డీలు కట్టలేక నానా ఇబ్బందులు పడ్డారు. సమాజంలో అవమానాలు ఎదుర్కొన్నారు. నేను ఎవరికీ ఏ పాపం చెయ్యలేదు కదా, నాకెందుకు ఈ కష్టాలు అని దేవుడిని ఎన్నోసార్లు నిలదీసి ఉంటారు. ఒంటరిగా కూర్చుని ఏడ్చిన రోజులు ఎన్నో ఉన్నాయి. కాని కుంభరాశి వారలారా, ఆ కష్టకాలం ఇప్పుడు ముగిసిపోయింది. డిసెంబర్ ముప్పై ఒక్కటవ తేదీలోపు మీ జీవితంలో ఒక పెద్ద మలుపు రాబోతోంది. మీ రాశి అధిపతి అయిన శనిదేవుడు మీకు ఇప్పుడు శుభ ఫలితాలు ఇవ్వడానికి సిద్ధమయ్యాడు. శనిదేవుడు కష్టాలు పెడతాడు, కాని అది మనల్ని బలవంతులుగా మార్చడానికే. ఆయన పెట్టిన పరీక్షలో మీరు గెలిచారు. ఇప్పుడు ఆయన మీకు బహుమతులు ఇచ్చే సమయం వచ్చింది. ఇప్పుడు గ్రహాల సంచాలం మీకు పూర్తిగా అనుకూలంగా మారింది. మీ మీద ఉన్న చెడు ప్రభావాలు అన్నీ తొలగిపోతాయి. రాబోయే రోజుల్లో మీరు రాజులా బ్రతకబోతున్నారు. మీరు ఏ పని చేసినా అందులో విజయం సాధించుతారు. మట్టిని పట్టుకున్నా అది బంగారమవుతుంది. మీ శత్రువులు కూడా మీ ఎదుగుదల చూసి ఆశ్చర్యపోతారు. రాబోయే రోజుల్లో మీకు జరగబోయే శుభ పరిణామాలేంటో ఇప్పుడు వివరంగా చూద్దాం. కుంభరాశి వారికి డిసెంబర్ ముప్పై ఒక్కటిలోపు ఆర్థిక పరిస్థితిలో ఊహించని మార్పులు వస్తాయి. ఇన్నాళ్లు డబ్బు కోసం మీరు పడిన కష్టాలు తీరిపోతాయి. లక్ష్మీదేవి మీ ఇంట తాండవమాడబోతోంది. మీకు రావలసిన పాత బాకీలు వసూలవుతాయి. ఎప్పుడో ఇచ్చి మర్చిపోయిన డబ్బు ఇప్పుడు వడ్డీతో సహా తిరిగి వస్తోంది. కోర్టు గొడవల్లో చిక్కుకున్న ఆస్తులు లేదా భూములు మీకు దక్కుతాయి. ముఖ్యంగా అప్పుల బాధలతో సతమతమవుతున్న వారికి పెద్ద ఊరట లభిస్తోంది. అప్పులు తీర్చే మార్గం దొరుకుతోంది. ఆకస్మిక ధనలాభముంది. లాటరీలు, చిట్టీలు లేదా వారసత్వ ఆస్తి ద్వారా మీకు పెద్ద మొత్తంలో డబ్బు చేతికి వచ్చే అవకాశముంది. మీ బ్యాంక్ నిలువలు పెరుగుతాయి. మీరు బంగారం కొనుగోలు చేస్తారు లేదా ఇంటికి కావలసిన విలువైన వస్తువులు కొంటారు. ఇన్నాళ్లు డబ్బులేక ఆగిపోయిన పనులన్నీ ఇప్పుడు చకచకా పూర్తవుతాయి. మీరు ఆర్థికంగా బాగా బలపడతారు. డబ్బు విషయంలో మీకు ఎవరూ సాటిరారు. ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న నిరుద్యోగులకు ఇది చాలా మంచి సమయం. మీకు మంచి జీతంతో కూడిన ఉద్యోగం లభిస్తోంది. మీరు కోరుకున్న కంపెనీలో లేదా ప్రభుత్వ ఉద్యోగం వచ్చే అవకాశం బలంగా ఉంది. ఇప్పటికే ఉద్యోగం చేస్తున్న వారికి పదోన్నతులు వస్తాయి. జీతం పెరుగుతుంది. ఇన్నాళ్లు ఆఫీసులో మిమ్మల్ని చిన్నచూపు చూసిన అధికారులు ఇప్పుడు మీ పనిని మెచ్చుకుంటారు. మీ సలహాలు తీసుకుంటారు. మీకు కొత్త బాధ్యతలు అప్పగిస్తారు. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. మీకు కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. నలుగురిలో మీకు ఒక ప్రత్యేక స్థానం దక్కుతోంది. రాజకీయాల్లో ఉన్న వారికి మంచి పదవులు వస్తాయి. ప్రజలు మిమ్మల్ని నమ్ముతారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. విదేశాల్లో ఉద్యోగం చెయ్యాలి అనుకునే వారికి అనుమతి సులభంగా దొరుకుతుంది. అక్కడ మీరు బాగా సంపాదిస్తారు. మీ తల్లిదండ్రుల కలను మీరు నిజం చేస్తారు. కుంభరాశి వారికి సొంత ఇల్లు కట్టుకోవాలని ఎప్పటినుంచో కోరిక ఉంటుంది.
కానీ డబ్బు సరిపోక లేదా ఇతర కారణాల వల్ల అది వాయిదా పడుతూ వస్తోంది. అయితే డిసెంబర్ ముప్పై ఒకటిలోపు ఆ కల సాకారమయ్యే సమయం వచ్చింది. గృహ రుణాలు మంజూరవుతాయి. మీరు స్థలం కొనడం లేదా ఫ్లాట్ బుక్ చేసుకోవడం జరుగుతుంది. పాత ఇంటిని బాగు చేసుకునే అవకాశం కూడా ఉంది. అలాగే కొత్త వాహనం కొనుగోలు చేస్తారు. అది కారు కావచ్చు లేదా బైక్ కావచ్చు. ఆ వాహనం మీకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. భూమికి సంబంధించిన వ్యాపారాల్లో ఉన్న వారికి ఇది బంగారు సమయం. భూముల ధరలు పెరగడం వల్ల మీకు మంచి లాభాలు వస్తాయి. మీరు ఒకటికి రెండు ఇళ్లు కొనే స్థాయికి ఎదుగుతారు. వ్యాపారం చేసేవారికి ఇది చాలా లాభదాయకమైన సమయం. ముఖ్యంగా ఇనుము, సిమెంట్, ఆయిల్, కిరాణా, రవాణా, కూరగాయల వ్యాపారం చేసేవారికి విపరీతమైన లాభాలు వస్తాయి. మీరు వ్యాపారాన్ని విస్తరిస్తారో, కొత్త శాఖలు తెరుస్తారో, భాగస్వామ్య వ్యాపారాల్లో ఉన్న గొడవలు తొలగిపోతాయి. మీ దుకాణానికి వచ్చేవారి సంఖ్య పెరుగుతుంది. మీరు ఊహించని లాభాలను చూస్తారు. పోటీదారులను తట్టుకుని మీరు మొదటి స్థానంలో నిలబడతారు. నిలిచిపోయిన సరుకు అంతా అమ్ముడుపోతుంది. వ్యాపారంలో మీరు పెట్టిన పెట్టుబడికి రెట్టింపు లాభం వస్తుంది. ఎన్నాళ్లూ కుటుంబంలో ఉన్న గొడవలు, అశాంతి తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య ఉన్న మనస్పర్ధలు, అపార్థాలు సమసిపోతాయి. ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. ప్రేమ పెరుగుతుంది. విడిపోయిన దంపతులు మళ్లీ కలిసే అవకాశముంది. ఇంట్లో ప్రశాంత వాతావరణం నెలకొంటుంది. మీ పిల్లల నుంచి మీరు శుభవార్తలు వింటారు. వాళ్లు చదువులో రాణించటం లేదా మంచి ఉద్యోగంలో స్థిరపడటం మీకు ఎంతో సంతోషాన్నిస్తుంది. పిల్లల పెళ్లి సంబంధాలు కుదురుతాయి. పెళ్లి కానివారికి డిసెంబర్ ముప్పై ఒకటిలోపు మంచి సంబంధం కుదిరే అవకాశముంది. మంచి కుటుంబం నుంచి సంబంధం వస్తుంది. ఎంతో కాలంగా సంతానం కోసం ఎదురుచూస్తున్న దంపతులకు పిల్లలు పుడతారు. మీ వంశం అభివృద్ధి చెందుతుంది. బంధువుల రాకతో ఇల్లు సందడిగా మారుతుంది. ఆరోగ్యం విషయంలో చాలా మంచి మార్పులు వస్తాయి. మీకు ఉన్న పాత రోగాలు తగ్గుముఖం పడతాయి. ముఖ్యంగా కీళ్లనొప్పులు, గ్యాస్ సమస్యలు, నరాల బలహీనత నుంచి మీకు ఉపశమనం లభిస్తుంది. మీరు ఇంతకు ముందు కంటే ఎక్కువ ఉత్సాహంగా, చురుకుగా ఉంటారు. అయితే తినే తిండి విషయంలో కొంచెం జాగ్రత్త అవసరం. బయట దొరికే నూనె పదార్థాలు తగ్గించండి. సమయానికి తినడం, సమయానికి నిద్రపోవడం అలవాటు చేసుకోండి. మానసిక ఒత్తిడి తగ్గి ప్రశాంతత లభిస్తుంది. మీ మనసులో ఉన్న భయాలు, ఆందోళనలు తొలగిపోతాయి. యోగా, ధ్యానం వంటివి చేయడం వల్ల మీ ఆరోగ్యం ఇంకా బాగుంటుంది. చదువుకునే విద్యార్థులకు ఇది చాలా మంచి సమయం. మీకు చదువు మీద శ్రద్ధ పెరుగుతుంది. ఏకాగ్రత పెరుగుతుంది. పరీక్షల్లో మీరు మంచి మార్కులు సాధిస్తారు. తరగతిలో అందరికంటే ముందుంటారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నవారు విజయం సాధించి ప్రభుత్వ ఉద్యోగం పొందుతారు. విదేశాలకు వెళ్లి ఉన్నత చదువులు చదవాలి అనుకునేవారికి మార్గం సులభంగా దొరుకుతుంది. మీకు నచ్చిన కాలేజీలో సీటు వస్తుంది. మీ తల్లిదండ్రుల కలను నిజం చేస్తారు.
చెడు స్నేహాలకు దూరంగా ఉండి చదువు మీద దృష్టి పెడితే మీరు అద్భుతాలు సృష్టిస్తారు. మీ భవిష్యత్తుకు ఇది పునాది వేసే సమయం. కుంభరాశి మహిళలకు ఈ సమయం చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు కోరుకున్న పట్టు చీరలు, నగలు కొనుగోలు చేస్తారు. భర్త మిమ్మల్ని ప్రేమగా చూసుకుంటారు. పుట్టింటి నుంచి మీకు మేలు జరుగుతుంది. ఆస్తులు కలిసొస్తాయి. ఉద్యోగం చేసే మహిళలకు పని ఒత్తిడి తగ్గుతుంది, పదోన్నతులు వస్తాయి. గృహిణులకు ఇంట్లో పెత్తనం దక్కుతుంది. మీ మాటకు అందరూ విలువ ఇస్తారు. మీరు ఏదైనా సొంతంగా చెయ్యాలి అనుకుంటే, అంటే కుట్టుపని, అందం పెంచే పార్లర్ లేదా చిన్న వ్యాపారం ఏదైనా మొదలుపెడితే అందులో బాగా రాణిస్తారు. మీ చేతిలో ఎప్పుడూ డబ్బు ఆడుతుంది. మీ పిల్లల విజయాలు చూసి మీరు మురిసిపోతారు. రైతు సోదరులకు ఇది చాలా మంచి కాలం. పంటలు బాగా పండుతాయి. పురుగుల బాధ తగ్గుతుంది. మార్కెట్లో మీ పంటకు మంచి ధర వస్తుంది. పాత అప్పులు తీర్చేస్తారు. పాడి పరిశ్రమలో ఉన్నవారికి, కోళ్ల పెంపకం చేసేవారికి లాభాలు వస్తాయి. కొత్త భూమిని కౌలుకు తీసుకుంటారు లేదా సొంత భూమిని కొంటారు. అదృష్టం వస్తుంది కదా అని నిర్లక్ష్యంగా ఉండకూడదు. కుంభరాశివారు ఈ సమయంలో కొన్ని జాగ్రత్తలు పాటించాలి. దేవుడు మనకు అవకాశమిస్తాడు, దాన్ని కాపాడుకోవడం మన చేతుల్లోనే ఉంటుంది. ఒకటి, సోమరితనం వద్దు. శనిదేవుడికి సోమరితనమంటే అస్సలు ఇష్టముండదు. కుంభరాశివారికి కొంచెం బద్ధకం ఎక్కువ. రేపు చేద్దాంలే అనే అలవాటు ఉంటుంది. దాన్ని వెంటనే మానేయండి. ఈ సమయం చాలా విలువైనది. ఒక్క క్షణం కూడా వృధా చెయ్యకండి. కష్టపడితేనే ఫలితం వస్తుంది. రెండు, ఆలోచనలు తగ్గించండి. మీరు చిన్న విషయాన్ని కూడా సాగతీసి ఆలోచిస్తారు. దీనివల్ల మనశ్శాంతి ఉండదు. అతి ఆలోచనలు మానేయండి. జరగాల్సింది జరుగుతుంది. అది మీకు మంచే జరుగుతుంది. అంతా మంచే జరుగుతుంది అని నమ్మండి, నమ్మండి.
మూడు, కోపం తగ్గించుకోండి. ఒక్కోసారి మీకు విపరీతమైన కోపం వస్తుంది. కోపంలో ఏది పడితే అది మాట్లాడేస్తారు. తరువాత బాధపడతారు. కాబట్టి మాట్లాడేటప్పుడు కొంచెం ఓపికగా ఉండండి. నోరు జారకండి. మాట మనిషిని బ్రతికిస్తుంది, చంపుతుంది కూడా. నాలుగు, నమ్మకం వద్దు. మీరు అందరినీ తొందరగా నమ్మేస్తారు. ముఖ్యంగా డబ్బు విషయంలో ఎవ్వరినీ గుడ్డిగా నమ్మకండి. జామీను సంతకాలు పెట్టకండి. మీ స్నేహితులే మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీ వ్యక్తిగత విషయాలు ఎవరితోనూ పంచుకోకండి. ఐదు, ఆరోగ్య జాగ్రత్తలు. సమయానికి తినకపోవడం వల్ల గ్యాస్ సమస్యలు వస్తాయి. కాబట్టి సమయానికి భోజనం చెయ్యండి. నీళ్లు ఎక్కువగా తాగండి. చేయవలసిన చిన్న చిన్న పరిహారాలు. మీ రాశి అధిపతి శని కాబట్టి శనిదేవుడిని ప్రసన్నం చేసుకుంటే మీకు ఇక తిరుగు ఉండదు. పెద్ద పెద్ద పూజలు, యాగాలు చెయ్యాల్సిన అవసరం లేదు. మనస్సులో భక్తి ఉంటే చాలు. హనుమంతుడి సేవ.
ప్రతి మంగళవారం, శనివారం హనుమాన్ చాలీసా చదవండి లేదా వినండి. శని ప్రభావం నుంచి, ఏలినాటి శని బాధల నుంచి తప్పించుకోవడానికి హనుమంతుడి ఆరాధన చాలా మంచిది. గుడికి వెళ్లి తమలపాకుల దండవేయండి. దీపారాధన. ప్రతి శనివారం సాయంత్రం వేళ రావి చెట్టు కింద లేదా శనిదేవుడి గుడిలో నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. ఇది మీ కష్టాలను కరిగించేస్తుంది, చీకటిని పారద్రోలుతుంది. దానం చెయ్యండి. శనిదేవుడు సేవను ఇష్టపడతాడు. పేదవాళ్లకు, వికలాంగులకు, ముసలివాళ్లకు సహాయం చెయ్యండి. మీ శక్తి మేరకు అన్నదానం చెయ్యండి. నల్లటి వస్తువులు, నల్ల నువ్వులు, చెప్పులు, గొడుగు వంటివి దానం చెయ్యడం వల్ల శనిదోషాలు పోతాయి. ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టండి. జంతువులకు ఆహారం. ప్రతిరోజూ ఉదయం కాకులకు కొంచెం అన్నం పెట్టండి. కుక్కలకు బిస్కెట్లు వేయండి. మూగజీవాలకు సేవ చేయడం వల్ల మీ పాపాలు తొలగిపోతాయి. పితృదేవతల ఆశీస్సులు లభిస్తాయి. పనివాళ్లను గౌరవించండి. మీ కింద పనిచేసే వాళ్లను, కూలీలను గౌరవించండి. వాళ్లను తిట్టకండి. వాళ్ల కష్టానికి తగిన డబ్బులు ఇవ్వండి. వాళ్లకు కడుపు నిండా భోజనం పెట్టండి. ఇది శనిదేవుడికి అత్యంత ఇష్టమైన పని. మీరు ఎంతమందికి సాయం చేస్తే అంత పైకి ఎదుగుతారు. ఈ సమయంలో మీకు దేవుడి మీద భక్తి పెరుగుతుంది. మీరు పుణ్యక్షేత్రాలకు వెళతారు. తిరుపతి, కాశీ, శ్రీశైలం వంటి గుడులను దర్శించుకుంటారు. దీనివల్ల మీ మనసుకు ఎంతో ప్రశాంతత లభిస్తుంది. ఇంట్లో పూజలు, వ్రతాలు చేస్తారు. శివాలయంలో అభిషేకం చేయించుకోవడం చాలా మంచిది. మీరు ఏ పని మొదలుపెట్టినా దేవుడి పేరు చెప్పి మొదలుపెట్టండి. విజయం ఖచ్చితంగా వస్తుంది. ప్రతిరోజు ఉదయం లేవగానే మీ అరచేతులు చూసుకొని దండం పెట్టుకోండి. ఎందుకంటే మన చేతుల్లోనే మన రాత ఉంటుంది. కష్టపడి పని చెయ్యండి. ఫలితాన్ని దేవుడికి వదిలేయండి. ప్రేమలో ఉన్న వారికి ఇది ఒక పరీక్షా సమయం. చిన్న చిన్న గొడవలు రావచ్చు. కానీ ఒకరినొకరు అర్థం చేసుకుంటే సమస్య పరిష్కారమవుతుంది. ఇంట్లో మీ ప్రేమ గురించి చెప్పడానికి ఇది మంచి సమయం కాదు. కొన్నాళ్లు ఆగండి. డిసెంబర్ ముప్పై ఒకటి తరువాత ప్రయత్నించండి. తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోకండి. కుంభరాశివారు ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతారు. కాని ఇప్పుడు అలా ఉండకండి. నలుగురితో కలవండి. మీ సమస్యలు పంచుకోండి. ఒంటరితనం మంచిది కాదు. సంతోషంగా ఉండండి. నవ్వుతూ ఉండండి. మీ నవ్వు మీ ఇంట్లో కొత్త శక్తిని ఇస్తుంది. మీరు కష్టపడి సంపాదించిన డబ్బును వృధా చెయ్యకండి. పొదుపు చేయడం నేర్చుకోండి. భవిష్యత్తు అవసరాలకు ఆ డబ్బు పనికొస్తుంది. భూమి మీద లేదా షేర్లలో పెట్టుబడి పెట్టే ముందు ఒకటికి రెండుసార్లు ఆలోచించండి. కుంభరాశివారు చాలా గొప్ప మనసున్నవారు. మీరు ఎవరికీ అన్యాయం చెయ్యరు. కాని మీకు అన్యాయం జరిగితే తట్టుకోలేరు. ఇప్పుడు కాలం మారింది. మీకు న్యాయం జరిగే రోజు వచ్చింది. మీరు ఇన్నాళ్లు చేసిన సేవకు ఫలితం దక్కబోతోంది. దేవుడు ఆలస్యం చేస్తాడు కాని అన్యాయం చెయ్యడు. ముఖ్యంగా మీ సోదరులతో, అక్కచెల్లెళ్లతో సఖ్యతగా ఉండండి. ఆస్తి గొడవలు ఏమైనా ఉంటే అవి ఇప్పుడు పరిష్కారం అవుతాయి. మీరు తగ్గినా పర్వాలేదు, బంధం నిలుపుకోండి. అది మీకు మేలు చేస్తుంది. మీరు ఇప్పుడు ఏ కొత్త పని మొదలుపెట్టినా అది విజయం సాధిస్తుంది.
భయం వద్దు, ధైర్యంగా అడుగు వెయ్యండి. శనిదేవుడు మీ వెనక ఉండి నడిపిస్తాడు. మీరు చేసే ప్రతి పనిలో దైవబలం ఉంటుంది. కుంభరాశివారు ఒకసారి నిర్ణయం తీసుకుంటే వెనక్కి తగ్గరు. మీకు ఆత్మవిశ్వాసం ఎక్కువ. డిసెంబర్ ముప్పై ఒకటి వరకు జరిగే ఈ మార్పులు కేవలం ఆరంభం మాత్రమే. రాబోయే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మీకొక కొత్త జీవితాన్ని ఇస్తుంది. గతాన్ని తలుచుకుని బాధపడకండి. జరిగిన నష్టాన్ని, జరిగిన అవమానాలను మెట్లుగా మార్చుకుని పైకి ఎక్కండి. మిమ్మల్ని చూసి నవ్విన వాళ్లే రేపు మిమ్మల్ని చూసి ఆశ్చర్యపోయేలా మీరు ఎదుగుతారు. మీ విజయమే వారికి సమాధానం కావాలి. మీరు ఒంటరి వాళ్లు కాదు, సాక్షాత్తు ఆ శని దేవుడి రక్షణ మీకు ఉంది. న్యాయంగా ధర్మంగా బ్రతికే మీకు అన్యాయం జరగదు. కాలం మారింది, చక్రం తిరిగింది. ఇక మీ వేటం మొదలు పట్టండి. విజయం మీదే. భయపడకండి, ధైర్యంగా అడుగు ముందుకు వేయండి. ప్రతిరోజు ఉదయం లేవగానే నేను విజేతను, ఈ రోజు నాదే, నాకు అంతా మంచే జరుగుతుంది అని అనుకోండి. మీ సానుకూల ఆలోచనే మీకు శ్రీరామ రక్ష. మీ జాతకం అద్భుతంగా ఉంది. మీ తలరాత మారిపోయింది. ఇక మీరు పట్టిందల్లా బంగారమే. మీ కుటుంబమంతా సుఖసంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని, మీ కోరికలన్నీ నెరవేరాలని, మీ కష్టాలన్నీ తీరిపోవాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. జై శ్రీరామ్, జై హనుమాన్, జై శనిదేవ్. శుభం. ఈ విషయాలు మీకు నచ్చితే, ఇది నిజమే అనిపిస్తే ఈ విషయాన్ని నలుగురికి పంచండి. మంచి పంచితే పెరుగుతుంది. మీ స్నేహితులకు, బంధువులకు ఈ శుభవార్తను చేరవేయండి. కుంభరాశి వాళ్లు ఎవరైనా ఉంటే వాళ్లకు పంపించండి. వాళ్లకు ధైర్యమిచ్చిన వాళ్లవుతారు. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం ఎదురుచూస్తూ ఉండండి. ధన్యవాదాలు.